హలో అండి, మహాభారతంలోని వనపర్వంలో ఒక మంచి కథను విందాం. ఒకసారి దూర్వాస మహాముని హస్తినాపురానికి తన శిష్యులతో పాటు వెళతాడు. దూర్వాస మహాముని శిష్యులు అంటే ఒకరో ఇద్దరో ఉండరు. అతడితో పాటు 10,000 మంది శిష్యుల దాకా ఉంటారు. వాళ్ళందరినీ వెంట పెట్టుకుని హస్తినాపురానికి వెళతాడు. దుర్యోధనుడు ఎంతో ఆదరంగా వాళ్లను ఆహ్వానిస్తాడు. అలాగే వాళ్ళందరికీ వాళ్లకు కావలసినట్లుగా అన్ని ఏర్పాట్లు చేయిస్తాడు. దూర్వాసమునికి చాలా కోపం ఎక్కువ. మేము నదికి వెళ్ళి సంధ్యావందనం చేసుకుని వస్తామని, మేము వచ్చే లోపల మా అందరికీ భోజనాన్ని సిద్ధం చేయించమని దుర్యోధనుడికి చెప్పి వెళతాడు. అయితే సాయంకాలమైనా తిరిగిరారు. సాయంకాలం వచ్చిన తర్వాత భిక్షను స్వీకరించండి అంటే మాకిప్పుడు ఆకలిగా లేదు అని అనేస్తాడు. తరువాత అరగంటకు వచ్చి మాకు ఆకలిగా ఉంది, భోజనాన్ని సిద్ధం చేయించమని చెబుతాడు. అలాగని మధ్యాహ్నం వండిన వంటలను పెట్టడానికి ఒప్పుకోడు. వంట వేడివేడిగా తయారు చేయించి పెట్టాలి. ఇటువంటి మనస్తత్వం కలిగిన దూర్వాస మహామునిని అతడు ఎలా కోరుకుంటే అలాంటి ఏర్పాట్లు చేసి దుర్యోధనుడు అతన్ని బుట్టలో వేసుకుంటాడు. అలా 4 నెలల పాటు అంటే ఒక చాతుర్మాస్యం దూర్వాస మహాముని హస్తినాపురంలోనే గడుపుతాడు. దుర్యోధనుడు దూర్వాస మహాముని ఇష్టానుసారంగా ప్రవర్తించడంతో పాటు అతడి వద్ద ఎన్నో మంత్రాలను కూడా నేర్చుకుంటాడు. అతడు ఉపదేశించిన మంత్రాలను నియమానుసారంగా అనుష్ఠానం చేసుకుని సాధన చేసుకుంటాడు. అందులో జలస్తంభనం, అగ్నిస్తంభనం, వాయుస్తంభనం ఇలా ఎన్నో శక్తులను సాధించాడు. కొన్ని మంత్రాలు అతడు కూర్చుని జపిస్తే అతడి శక్తి 4 ఇంతలు అయ్యేదట. అటువంటి ఎన్నో మంత్రాలను దూర్వాస మహాముని వద్ద నేర్చుకుని అతడిని పరమ గురువుగా పొందాడు. 4 నెలల తరువాత దూర్వాసముని ఎంతో సంతోషించి దుర్యోధనుడిని ప్రేమతో ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. దుర్యోధనుడు అదివరకే ఏం వరం కోరుకోవాలో అని శకుని కర్ణుడితో పాటు ఉపాయాన్ని ఆలోచించి ఉన్నాడు. దూర్వాసముని అడిగిన వెంటనే, గురుదేవా, మీరు వనవాసంలో ఉన్న ధర్మరాజు వద్దకు వెళ్ళి అతడి ఆతిథ్యాన్ని పొందాలి. అది కూడా ద్రౌపదీదేవి భోజనం అయిన తరువాతే వెళ్ళాలి అని చెబుతాడు. పాండవులు వనవాసానికి వెళ్ళేటప్పుడు వాళ్లను వదలకుండా ఎంతో మంది ప్రజలు, మునులు వారి వెంట వెళతారు. ఆ అడవిలో వాళ్ళందరికీ ఎలా ఆతిథ్యాన్ని ఇవ్వాలి అని ఎంతో విచారించిన ధర్మరాజు అటుపై సూర్యుడిని ఉపాసనం చేసుకుంటాడు. సూర్యుడు ప్రత్యక్షమై ధర్మరాజుకు అక్షయ పాత్రను ఇస్తాడు. అయితే ఆ అక్షయ పాత్రకు ఒక విశిష్టత ఉంది. అందులో ముందుగా కొన్ని కూరగాయలు, కొన్ని పదార్థాలు వేసి వండితే అటుపై ఎంతమందికైనా ఆహారాన్ని సిద్ధం చేస్తుంది. అయితే అందరికీ భోజనం పెట్టి చివరిగా ద్రౌపది తిన్న తరువాత ఇక ఆ అక్షయపాత్ర ఆ రోజుకి పనికిరాదు. మళ్ళీ మరుసటి రోజు ఉదయం కాస్త కూరగాయలు పదార్థాలు వేసి ఉడికిస్తే మళ్ళీ తరగకుండా భోజన పదార్థాలను తయారు చేస్తుంది. ఇదంతా ద్రౌపదీదేవి భోజనానికి ముందు జరగాలి. ఒక్కసారి అక్షయ పాత్రలో నుంచి ద్రౌపదీదేవి తింటే ఇక ఆ రోజు ఆ అక్షయ పాత్రలో నుంచి మళ్ళీ పదార్థాలు రావు. అలా ద్రౌపదీదేవి రోజుకు 88,000 మందికి భోజనాన్ని సమకూర్చేది. ఎప్పుడూ చెడుగా ఆలోచించే దుర్యోధనుడు అందుకే ద్రౌపదీదేవి భోజనం తరువాత వెళ్లాలని దూర్వాస మహామునితో చెబుతాడు. నిజానికి అక్షయపాత్ర గురించి దూర్వాస మహామునికి కూడా తెలుసు. అయినా దుర్యోధనుణ్ణి సంతోషపెట్టడానికి ఒప్పుకుంటాడు. అలా ఒక చెడు ఉద్దేశంతో దూర్వాస మహాముని సూర్యుడు అస్తమించే సమయానికి శిష్యులతో కలిసి పాండవుల ఆశ్రమానికి వెళతాడు. ఆశ్రమం ముందు వచ్చేటప్పుడే ధర్మరాజు తన తమ్ముళ్లతో కలిసి అతడిని సాదరంగా ఆహ్వానించి ఉచిత ఆసనం వేసి కూర్చోపెట్టి దూర్వాసముని 10,000 శిష్యులకు కూడా చెట్టు కింద కూర్చోవడానికి స్థలాన్ని చూపిస్తాడు. అటుపై దూర్వాస మహామునికి నమస్కరించి, స్వామి, మీ రాకకు కారణం ఏంటి? మా నుండి ఏదైనా అవసరం ఉంటే దయచేసి ఆదేశించండి అని అడుగుతాడు. అప్పుడు దూర్వాసముని, ధర్మరాజా, నేను శిష్యులతో కలిసి నదిలో స్నానం చేసి వస్తాను. మేమొచ్చే లోపల మా అందరికీ భోజనాన్ని సిద్ధం చెయ్యి అని చెప్పి వెళ్ళిపోతాడు. ధర్మరాజు అర్జునుణ్ణి పిలిచి అతిథులు వచ్చారని భోజనం సిద్ధం చెయ్యమని ద్రౌపదితో చెప్పిరమ్మని చెబుతాడు. ఇది విన్న వెంటనే ద్రౌపదికి ఏం చెయ్యాలో తోచలేదు. ఎందుకంటే అప్పటికే ద్రౌపదీదేవి భోజనం చేసి అక్షయ పాత్రను దించి పక్కన పెట్టి ఉంటుంది. ఇప్పుడేం చేయాలి? వేరే ఏర్పాట్లు ఏదైనా చేద్దామంటే అది దట్టమైన అడవి. అక్కడ అంతమందికి వంటను వండటానికి పదార్థాలు దొరకడం అంత సులభం కాదు. కాసేపు ఆలోచించి ద్రౌపదీదేవి పద్మాసనం వేసుకుని కృష్ణుడిని ప్రార్థిస్తుంది. తండ్రి, రక్షించు. వచ్చిన అతిథులకు భోజనం పెట్టడం గృహిణి ధర్మం. నేను భోజనం చేయకుండా ఉండాల్సింది, కానీ నా భోజనం అయిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చిన అతిథులకు భోజనం పెట్టలేదన్న అపవాదు ఈ లోకంలో నాకు రాకుండా నన్ను రక్షించు. నా భర్తలకు దూర్వాసముని నుండి ఎటువంటి శాపం తగలకుండా నువ్వే ఈ ఆపద నుంచి రక్షించాలి అని కళ్ళు మూసుకుని కృష్ణుణ్ణి ధ్యానిస్తూ కూర్చుంటుంది. అక్కడ ద్వారకలో కృష్ణుడు అప్పుడే భోజనం ముగించి రుక్మిణీదేవితో కూర్చుని తాంబూలాన్ని స్వీకరిస్తున్నాడు. ఇక్కడ కామ్యకవనంలో ద్రౌపది పిలుపు ఎక్కడో ద్వారకలో ఉన్న కృష్ణుడికి వినిపిస్తుంది. భక్తులను రక్షించడానికి భగవంతుడు ఎలా వస్తాడో తెలియదు. గరుత్మంతుడిపై ఎక్కి రావచ్చు, లేదా గరుత్మంతుణ్ణే తన భుజాన వేసుకుని రావచ్చు. అలా రుక్మిణీదేవితో కూడా చెప్పకుండా ఉన్న పళంగా కృష్ణుడు కామ్యకవనానికి చేరుకుంటాడు. కళ్ళు తెరిచి ద్రౌపది ఎదురుగా ఉన్న కృష్ణుణ్ణి చూసి వాసుదేవ అంటూ పాదాలకు నమస్కరిస్తుంది. తరువాత, స్వామి, దూర్వాసముని తన 10,000 శిష్యులతో ఆతిథ్యం కోసం వచ్చి ఉన్నాడు. నా భోజనం అయిపోయింది, నాకేం చెయ్యాలో తెలియడం లేదు. నా భర్తలకు అతడి నుండి శాపం కలగకుండా నువ్వే ఈ ఆపద నుంచి మమ్మల్ని బయటకి పడేయాలి అని అడుగుతుంది. అప్పుడు కృష్ణుడు, అదంతా సరే, ముందు నాకు ఆకలిగా ఉంది, కాస్త భోజనం పెట్టు అని అంటాడు. ద్రౌపదీదేవి సిగ్గుతో తల వంచుకుని, కృష్ణ, నాకు మరింత పరీక్ష పెడుతున్నావా? నా భోజనం అయిపోయింది స్వామి, ఇంకా రేపటి వరకు అక్షయ పాత్రలో భోజనం సిద్ధం కాదు కదా అని అంటుంది. నాకు ఆకలిగా ఉందంటే నువ్వు పరిహాసం చేస్తున్నావా? వెళ్ళి అక్షయ పాత్రను తీసుకురా అంటాడు కృష్ణుడు. ఇక చేసేది లేక కడగటానికి పక్కన పెట్టిన అక్షయ పాత్రను తెచ్చి శ్రీకృష్ణుడికి చూపిస్తుంది. కృష్ణుడు పాత్రను తీసుకుని పాత్ర పైభాగమైన కంఠం లోపల చెయ్యి పెట్టి చూస్తాడు. అక్కడ ఒక మెతుకు అతడి చేతికి తగులుతుంది. ఆ ఆహారపు కణాన్ని ద్రౌపదికి చూపించి, అక్షయ పాత్ర ఖాళీ అయిపోయింది అని చెప్పావే, ఇది ఉంది కదా అని చెప్పి దానిని నోట్లో వేసుకుని దీనితో సమస్త జీవులు తృప్తి చెందాలి అని అంటాడు. ఇంతలో అక్కడ నదిలో స్నానం చేస్తున్న దూర్వాస మహామునికి వాళ్ల శిష్యులకు కడుపు నిండిపోయి భారం అయ్యింది. అందరూ నీటి నుంచి బయటకి వచ్చి తమ కడుపులను పట్టుకున్నారు. శిష్యులందరూ దూర్వాస మునిని చూస్తే గురువు కూడా కడుపు ఉబ్బరంతో కడుపుని పట్టుకుని ఉండడం గమనిస్తారు. శిష్యులందరూ గురువు వద్దకు వచ్చి, స్వామి, అపచారం జరిగిపోయింది. మనం ధర్మరాజుకి భోజనాన్ని సిద్ధం చేయమని చెప్పాము. కానీ ఇప్పుడు ఒక్క ముద్దను కూడా తినలేని పరిస్థితి, కడుపు నిండిపోయింది. ఇప్పుడేం చెయ్యాలి అని అడుగుతారు. దానికి దూర్వాసముని, నిజమే, గొప్ప అపచారం జరిగిపోయింది. పాండవులు హరిభక్తులు, వాళ్లకు కష్టం కలిగించాలని ఇప్పుడు మనం కష్టంలో ఇరుక్కున్నాం. ఇంతకు ముందు హరిభక్తుడైన అంబరీషుణ్ణి కూడా ఇలాగే పరీక్షించబోయి కష్టాలు కొని తెచ్చుకున్నాను. మీరందరూ వెంటనే మీ మీ స్థలాలకు మీరు వెళ్ళిపోండి, నేను ఇక్కడే అదృశ్యం అవుతాను అని చెబుతాడు. ఇంతలో కృష్ణుడు సహదేవుణ్ణి పిలిచి, నువ్వు వెళ్ళి దూర్వాసమునిని వాళ్ళ శిష్యులను దగ్గరుండి వెంట పెట్టుకుని రమ్మని పంపిస్తాడు. అయితే సహదేవుడు అక్కడ వచ్చి చూస్తే ఒక్కరు కూడా కనిపించలేదు. అదే విషయాన్ని వచ్చి చెప్పగానే తాము ఆపద నుంచి బయటపడ్డామని తెలుసుకుని ద్రౌపదీదేవి కృష్ణుడికి నమస్కరిస్తుంది. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.